చూడు.
అయిపోయా.
అయిపోయా. Very good. అట్లా నవ్వాలా.
అయిపోయా.
కళ్ళకు పడతాయి బుజ్జి.
జుట్టు మొత్తం తీసేస్తున్నాడు కందన్న.
వద్దులే.
అయిపోయా కదా, అయిపోయి.
వద్దులేమ్మా.
అయ్యి ఈ అర్జున్ మమ్మీ ఇటు ముద్దు ఉండవు కదా నీట్గా. అమ్మా కటింగ్ రే కొడుకు భలే ఉందరు.
ఇటునమ్మా.
అట్ట పెట్టాలి.
గలీజమ్మా గలీజు. ఛీ. లే, లే, లే.
అయిపోయా. ఇట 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 ఉంచు నాన్న, ఇట ఉంచు. అట్టనే పెట్టు. అయిపోయా. ఉండే ఇంకా.
చూడు, అయిపోయింది కదా.
అయిపోయా. అయిపోయా.
మళ్ళా
కటింగ్ అయిపోయా. టిచిక్ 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 అయిపోయా. నీట్గా అందంగా ఉందిరే పాప.
అయిపోయా.
సూపర్ కదా మమ్మీ, సూపర్ కదా.
ఇవతలమ్మా, ఇవతల.
అయిపోయా. మళ్ళా అట్లా.
Very good. ఏం పేరు బుజ్జి అన్న? శ్రీలేఖ, సురేఖ. ఆహా, ఈయన పర్లేదమ్మా నాకు. ఇటునమ్మా.
అయిపోయా.
వాటర్ వేసినా? వాటర్.
ధ్రువ.
వాటర్ వేస్తా. చిక్కు చిక్కున్నాయి. జుట్టు వేసినావు కదా అంతే జమా. అవు.
అయిపోయా. గీ అయ్యే పా కటింగ్ కందన.
కింద చూడమా, ఇంకా ఈడ చూడు.
కిందకి చూడు. అట్ట చూడు.
Very good.
అయిపోయా అయిపోయా.
అయిపోయింది కదా. చూడు ఇంకా ఈడ చూడు.
ఇటు చూడు.
కింద చూడు.
అయిపోయా. కథం.
కింద చూడమా.
కథం.
అయిపోయా. వద్దుగా, అయిపోయింది.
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 ఇంకో అయిపోయా. ఇంకో మనం ఇప్పుడు ఇంటికి పోతాం కదా, ఇంటికి పోయి త్రువ చేసుకొని కొంత కిందకి చూడు.
కింద. కింద, కింద.
నాయనని చూడు.
అట్ట కాదు బుజ్జి.
అట్లా ఇట్లా ఇట్లా అట్లా. నువ్వు నేను.
బుజ్జమ్మా నువ్వు కూడా అలా కదలకూడదమ్మా.
ఇట్లా.
కింద చూడు.
అట్లా.
అంతే ఇంకా.
అయిపోయా.
అయిపోయింది. ఇంకా అయిపోయా చూడు, అయిపోయా.
సూపరు.
వెరీ గుడ్ బుజ్జి. అయిపోయా అయిపోయా.
MDK హమ్డీకే.